Allu Arjun Pushpa two feelings feelings ఆ సాంగ్ కూడా డ్యాన్స్ అదరగొట్టారట బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ గురించి మనందరికీ తెలిసిందే. ఇక కుర్ర హీరోలకు ధీటుగా సినిమాలు తీస్తూ తనకంటూ ఇంకా మంచి ఇమేజ్ని ఏర్పరచుకుంటున్నారు. బాలకృష్ణ గారు ఏదైనా సినిమా తీశారంటే సూపర్ హిట్ని అందుకుంటారు. అందులో ముఖ్యంగా ఎక్కువగా సెంటిమెంట్స్, ఫ్యామిలీకి సంబంధించిన సెంటిమెంట్స్ చాలా ఉంటాయి బాలకృష్ణ గారి సినిమాలో. ఈ నేపథ్యంలో తాను చాలా అయితే ఏజ్లో పెద్ద అయినా సరే కుర్ర వాళ్ళతో కానీ తోటి హీరోలతో అందరితో కూడా సరదాగా ఉంటారు బాలకృష్ణ. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ మూవీ సాంగ్స్కి, అదేవిధంగా పుష్ప టూ సాంగ్స్కి అన్నిటికీ కూడా డ్యాన్స్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి పుష్ప టూకి సంబంధించి కూడా కొన్ని సాంగ్స్ రిలీజ్ అవడంతో ఆ సాంగ్ నుంచి వచ్చిన, ఆ సినిమా నుంచి వచ్చిన సాంగ్స్ ఫీలింగ్స్ ఫీలింగ్స్ అనే సాంగ్ డాన్స్ చేసి సోషల్ మీడియా వేదికగా ఆ వీడియోను పంచుకోవడంతో ఇక కోట్లలో వ్యూస్ పోయినాయని చెప్పాలి. పుష్ప టూ సాంగ్కి బాలకృష్ణ గారు డ్యాన్స్ చేయడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే రచ్చరంబోలా చేస్తూ ఉన్నారు. ఇక ఆ వీడియో చూసిన ఇటు నందమూరి ఫ్యామిలీ ఫ్యాన్స్, అదేవిధంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే సంబరాలు జరుపుకుంటున్నారని చెప్పాలి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.